హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ are సెపరేషన్లో ఉంటారో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా లేదా, మీరు వెయిట్ చేయాలా ఆర్ మూవ్ ఆన్ అవ్వచ్చా, అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మీకు రెజనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే ఇంపార్టెంట్. ఒకవేళ మీకు రెజనేట్ అవ్వట్లేదు అని అనిపిస్తే కనుక స్కిప్ చేయొచ్చు. అందరూ దీపావళి బాగా జరుపుకున్నారు అని అయితే అనుకుంటున్నాను. బిలేటెడ్ హ్యాపీ దివాళీ అండి. మనం పోస్ట్ చేద్దామన్నా అవ్వలేదు, చాలా వర్క్స్ ఉండడం వల్ల. సో let's see me person అసలు ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు కూడా ఏం ఆలోచిస్తున్నారు after separation, okay, or no contact. Me person present energy, Magician, under the deck Eight of Swords. Okay, so తన current feelings, Death, Hierophant and Five of Swords. First of all, under the deck Eight of Swords. ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా స్టక్ ఎనర్జీ ఉంది. ఓకే, కంప్లీట్గా స్టక్ ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, తనైతే మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి after no contact, after separation. Maybe మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుండి మంత్స్ అయి ఉండొచ్చు, వీక్స్ అయి ఉండొచ్చు, but me person still thinking about you. And but తన present energy Magician, which is very unstable. తను చాలా అన్స్టేబుల్గా ఉంటున్నారు. ఒక పాయింట్ ఆఫ్ టైంలో చాలా మిస్ అవుతున్నట్టు ఉంటారు, ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఓకే నేను మూవ్ ఆన్ అవ్వగలనేమో అని అనుకుంటూ ఉంటారు. బట్ మీ పర్సన్ ఎనర్జీ చాలా చాలా అన్స్టేబుల్. బట్ ఇక్కడ ఇంకొక మీనింగ్ ఏంటంటే తను ఇంకా స్టిల్ మీకు అట్రాక్ట్ అయి ఉన్నారు. అట్ the same time మిమ్మల్ని తన లైఫ్లోకి తిరిగి తెచ్చుకోవడానికి మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. అండ్ యా, ఏదైతే సెపరేషన్ జరిగిందో అది మీ పర్సన్కి చాలా చాలా పెయిన్ఫుల్. ఇంకా తన పెయిన్ని క్యారీ చేస్తున్నారు because death and five of wands. So ఒకవేళ మీరే మీ పర్సన్ దగ్గర నుంచి వెళ్ళిపోయి ఉంటే మీ పర్సన్ అది చాలా ఇదిగా ఫీల్ అవుతున్నారు, అంటే మీరు చేసింది కరెక్ట్ కాదు అని. ఒకవేళ మీ పర్సనే మిమ్మల్ని వదిలేసి వెళ్ళుంటే ఇప్పుడు ఆ లోన్లీనెస్, ఆ పెయిన్ అంతా మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. ఖచ్చితంగా తను ఓకే ఇది ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందా, నేను తను ఎంత బాధ పెట్టానా, నేను అనవసరంగా సెపరేట్ అయిపోయాను, ఒకవేళ మీ పర్సనే మిమ్మల్ని విడిచిపెట్టి ఉంటే నేను చాలా పెద్ద మిస్టేక్ చేశాను. ఎందుకంటే డెత్ కార్డ్ అది ఆ సెపరేషన్ అనేది మీ పర్సన్కి ఇప్పుడు చాలా పెయిన్ఫుల్గా ఉంది అండ్ చాలా మిస్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ నాకు చాలా మందికి marriage is one of the main problem. Marriage అంటే మేబీ మీ పర్సన్ రైట్ now మీకు కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్ లేదు. మేబీ కొంతమంది మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తో రిలేషన్షిప్లో ఉండడం వల్ల ఈ ప్రాబ్లం. ఓకే, అది మీరు ఇంటెన్షనల్లీ చేస్తున్నారా అన్ఇంటెన్షనల్లీ చేస్తున్నారా అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది కూడా one of the problem because Hierophant ఉంది ఇక్కడ. And intentions 5 of cups, 6 of cups and 4 of cups. Missing energy again again again, చాలా చాలా మిస్సింగ్ ఎనర్జీ ఉంది. డే అండ్ నైట్ మీ గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నారని చెప్పొచ్చు. చాలా ఎమోషన్స్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి అండ్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు because చాలా వాటర్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. ఖచ్చితంగా రీయూనియన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు because of 6 of cups. And ఇక్కడ తనకి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మేబీ తను ఆల్రెడీ కమిటెడ్ అయి ఉన్నా తను వాళ్ళ పర్సన్ మీద ఫోకస్ చేయకుండా మీ గురించి ఆలోచించడం, లేదా మీరు ఇద్దరు రిలేషన్షిప్లోనే ఉన్నారు, మ్యారేజ్ అవ్వలేదు ఇద్దరికి. మీ పర్సన్ ఖచ్చితంగా చాలా ట్రూ, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎవరైతే ఇద్దరికి మ్యారేజ్ అవ్వలేదో వాళ్ళ గురించి చెప్తున్నాను. ఖచ్చితంగా మీతో రీయూనియన్ అయితే బాగుండు అని ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు అండ్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు, కంప్లీట్గా మీ గురించి ఆలోచిస్తున్నారు. సో నాకైతే ఇక్కడ చాలా హెవీ ఎనర్జీ కనిపిస్తుంది, మిస్సింగ్ ఎనర్జీ. సో ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. సో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీ పర్సన్కి అసలు మీరు గుర్తున్నారా లేదా అని మీరు ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే 100% మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మేబీ తను మీకు చెప్పట్లేదు, తను ఓపెన్ అప్ అవ్వట్లేదు. మేబీ మీరు ఒకే చోటు ఉంటూ డైలీ అంటే మీకు ఆ మనిషి కనబడతారు బట్ ఆ పెయిన్ ఏం కనిపించట్లేదు అంటే తను హైడ్ చేస్తున్నారు అని అర్థం. Because ఇక్కడ పెయిన్ అనేది చాలా చాలా కనిపిస్తుంది అండ్ ఎమోషనల్లీ చాలా చాలా లో ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, ఎందుకంటే చాలా చాలా వాటర్ ఎనర్జీ ఉంది. Especially Scorpio death card or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ హెరోఫెంట్ టారస్. సో ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ మీ సెపరేట్ అయిపోయిన తర్వాత కానీ రైట్ now okay అప్పటి నుంచి ఇప్పటి వరకు తను ఫీల్ అవుతున్నది. అండ్ మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఆఫ్టర్ సెపరేషన్ చూద్దాం.
మీకు చాలా మిక్స్డ్ ఎనర్జీ కనిపిస్తుంది మీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్లో. First of all me feelings వచ్చేసి 8 of Swords, 7 of Swords and Emperor. మీకు మీ పర్సన్ మీద కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, are me person మీ దగ్గర నుంచి ఏదో దాస్తున్నారు, కంప్లీట్గా తను ట్రాన్స్పరెంట్గా లేరు ఆర్ జెన్యున్గా లేరు అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే మీకు ఉంది. సో మీరు కూడా స్టక్ ఎనర్జీలోనే ఉన్నారు, మీరు కూడా ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు. సో మీకు ఒక్కొక్కసారి తన గురించి పాజిటివ్గా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి నెగిటివ్గా అనిపిస్తుంది. సో దీని నుంచి మీకు క్లారిటీ రావడం లేదు. ఓకే, సో దానివల్ల మీరు ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అట్ the same time మీ పర్సన్ని ఇంకొక పర్సన్ కంట్రోల్ చేస్తున్నారు. మేబీ ఆ పర్సన్ చాలా ఎల్డర్ పర్సన్ అయి ఉండొచ్చు, వాళ్ళ ఫాదర్, మదర్. ఓకే, ఒక ఎల్డర్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారు అని ఒక థాట్ ప్రాసెస్ మీకు ఉంది. Intentions, 4 of Wheels, the Hermit and the Sun. But ఒక్కొక్కసారి మీకు ఆ పర్సన్ అంటే చాలా ఇష్టం, ఆ పర్సన్తో ఉంటే బాగున్ను అనే ఒక థాట్ ప్రాసెస్ ఉంది. బట్ అది ఓన్లీ 30%, మిగతా 70% అంతా మీరు చాలా చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ మీరు కూడా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు because 4 of Pentacles. మీరు కూడా ఓపెన్ అప్ అవ్వడం లేదు. ఇక్కడ మీరు ఎక్కువగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, అంటే నా పర్సన్ వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారు, ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు. అండ్ మీలో కొంతమందికి మీ ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, పార్ట్నర్షిప్ లేదు అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు. మీరు ప్రాక్టికల్గా ఉన్నారు, ఎమోషనల్గా అంతగా అనిపించడం లేదు, మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. Because మీకు మీ పర్సన్ మీద ఆల్రెడీ కొంచెం అనుమానం ఉండటం వల్ల మీరు ప్రాక్టికల్గా ఆలోచించడం మొదలు పెట్టారు. అండ్ మీ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయడం, ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోవడానికి ఎక్కువగా the hermit అంటే ఇన్వర్డ్ జర్నీ, ఓకే, దాని మీద ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్, ఎయిట్స్ అని అయి ఉండొచ్చు, క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అయినా ఉండొచ్చు, ఎస్పెషల్లీ వర్గో are Leo, సింహరాశి అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం, ఇక్కడ యాక్షన్ తీసుకుంటారా లేదా. The Hanged Man, Chariot, King of Wheels and Ten of Wheels. Yes, but చాలా టైం పడుతుంది because తను ఇంకా స్టక్ ఎనర్జీలోనే ఉన్నారు. ఎందుకంటే 2 టైమ్స్ వచ్చింది మనకి స్టక్ ఎనర్జీ కార్డు, ఒకటి 8 ఆఫ్ సోర్డ్స్, ఒకటి హ్యాంగ్డ్ మ్యాన్. సో ఇమీడియట్గా కాదు, because Chariot is also very very slow moving. So Chariot అన్నది కూడా చాలా చాలా అబ్స్టికల్స్ని ఫేస్ చేస్తూ తను ఏదైతే సిచ్యువేషన్ ఉన్నారో ఆ సిచ్యువేషన్ ఓవర్కమ్ చేస్తూ రావాలి. సో చారియట్ కూడా స్లో మూవింగే. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు because of King of Wheels, but తీసుకునే యాక్షన్ చాలా సాలిడ్ యాక్షన్ అయి ఉంటుంది, బట్ టైం పడుతుంది. ఓకే, సో ఇక్కడ మీరు వెయిట్ చేయాలా మూవ్ ఆన్ అవ్వాలని మన అవుట్కమ్ కూడా చూసి చెప్తాము.
And Ten of Wheels. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయి ఉంటే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడడం కానీ, లేదా రిలేషన్షిప్ స్టెబిలిటీ ఇవ్వాలని కానీ. సో మీ పర్సన్ అయితే పాజిటివ్ థింకింగ్లోనే ఉన్నారు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో మీరు మీ సైడ్ నుంచి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, అది కూడా చూద్దాం. King of Swords, Page of Wands, Five of Wands and Four of Swords. It's a straight no. మీరైతే రైట్ నో యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. Because మీరు లాజికల్లీ ఉన్నారు, మీకు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని ఒక క్లారిటీ వస్తుంది. తను కమ్యూనికేట్ చేయాలి, నేను ఎందుకు చేయాలి అని అయితే థాట్ ప్రాసెస్లో మీరు ఉన్నారు. మీకు అన్నెసెసరీ డ్రామా వద్దు, నేను కమ్యూనికేట్ చేసిన ఏదో గొడవ అవుతుంది, అనవసరంగా గొడవ తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు. సో నేనైతే ఎటువంటి చెయ్యాలని ఉన్నా మేబీ రైట్ నో మీరు చేయాలనుకోవట్లేదు. Very very clear, it's direct no. మీరైతే రైట్ నో యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. అగైన్ ఇక్కడ చాలా air energy and fire energy ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్, ఎయిర్స్ అని ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fires అని ఉండొచ్చు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. Ten of Cups, Five of Swords and Ace of Swords under the deck Eight of Wands. So again మీకు జరిగిందని అన్నిటి గురించి డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది, ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి ఆలోచించడం జరుగుతుంది, ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు అండ్ కమ్యూనికేషన్ ఉంటుంది. Three of Cups, Ten of Swords, Seven of Cups and Four of Swords. నాకు ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకున్నా మీకు జరిగే డిస్కషన్స్ మధ్య మళ్ళీ మీరు స్టక్ అయిపోయే అవకాశం ఉంది, ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు. బట్ ఇక్కడ నాకు కంప్లీట్ రియూనియన్ అయితే టు బి హానెస్ట్ ఏం కనిపించట్లేదు యాజ్ ఆఫ్ now. మీ ఇద్దరి మధ్య జరిగే డిస్కషన్స్ బట్టి మీరు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఓకే, అంతకు మించి అయితే నాకు ఇక్కడ ఏం కనిపించడం లేదు. రీయూనియన్ అయితే ప్రస్తుతానికి లేదండి, బట్ మీ ఇద్దరు డిస్కషన్స్ చేసుకునే అవకాశం ఉంది. మేబీ కొంతమంది ఇది కంప్లీట్ ఎండింగ్ కూడా అవ్వచ్చు. There is a chance for complete ending and కొంతమందికి న్యూ బిగినింగ్ కూడా అయ్యి ఉండొచ్చు. అది మీ సిచ్యువేషన్ బట్టి మీ ఎనర్జీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. బట్ అవుట్కమ్ చూస్తే నాకు రైట్ now మీరు మాట్లాడుకుంటారు, దాని తర్వాత బేస్ అయి ఉంటుంది ఏదానికి. ఇక్కడ రైట్ now అయితే రీయూనియన్ అయితే కనిపించడం లేదు. Let's see what is the guidance. Devil, Queen of Cups, Queen of Swords and Two of Cups. So మీరు ఏ పర్సన్ అయితే మీ పర్సన్ అనుకుంటున్నారో ఆ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారు. బట్ మీరు ఇక్కడ చాలా స్టబన్గా స్ట్రాంగ్గా ఉన్నారు. మీ స్టబన్ ఎనర్జీకి మీ ఎనర్జీకి తను మ్యాచ్ అవుతారా లేదా అన్నది యూనివర్స్ చూసుకోమంటుంది. At the same time devil, దేని గురించి ఎక్కువగా అబ్సెసివ్గా థింక్ చేయకండి, నాకు ఇది కావాలని పట్టుపట్టకండి. డెవిల్ ఎనర్జీ అంటే మీరు ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఎడిక్ట్ అవుతున్నారేమో చూసుకోండి, ఎడిక్ట్ అవ్వకండి. ఓకే, మీ సోల్మేట్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. మేబీ రైట్ నో మీరు ఏ పర్సన్ అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ మీ సోల్మేట్ అయి ఉండొచ్చు. Because soulmate అంటే not only person, because మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ, మనం ఎవరితో అయితే ఎక్కువ మాట్లాడుతూ మన హ్యాపీనెస్ని సాడ్నెస్ని షేర్ చేసుకుంటాం వాళ్ళు కూడా సోల్మేట్ అయినా అంటారు. సో ఇక్కడ ఏంటంటే మీరు లాజికల్గా థింక్ చేయాలి, ఎప్పుడు ఎమోషనల్గా ఆలోచించాలో అప్పుడు ఎమోషనల్గా ఆలోచించాలి, అది guidance. So let's see love oracle messages. So chimera, perception, learn from the past, make memories. So ఎవరైతే ఇప్పుడు సెపరేషన్ ఉన్నారో మీ ఆల్రెడీ పాస్ట్ మెమరీస్ గురించి ఆలోచిస్తూ మీరు అంటే ఆలోచిస్తూ ఎలా ఉండేవాళ్ళం అలా ఉండేవాళ్ళం అంటే మెమరీస్ని మీరు గుర్తు చేసుకుంటున్నారని అర్థం, మీరు కానీ మీ పర్సన్ కానీ. Mask, not showing true feelings, hide personality, pretend, delude and gaslighting. So mask అంటే ఖచ్చితంగా మీ పర్సన్ కూడా ఓపెన్ అప్ అవ్వట్లేదు, తన ట్రూ ఫీలింగ్స్ని చూపించడం లేదు అని అర్థం. అండ్ మీరు కూడా మేబీ మీ ట్రూ ఫీలింగ్స్ని చూపించట్లేదు అని అర్థం. Retreat, it's time to disconnect from the world. So మీరు ఒకవేళ మీ పర్సన్తో కలిసే ఉంటే కనుక మీరు ఖచ్చితంగా మీ పర్సన్తో కలిసి టైం స్పెండ్ చేయండి. True love, this is the romance of your life time. ఖచ్చితంగా మీరు ఏ పర్సన్తో అయితే డీల్ చేస్తున్నారో మీ person true person, true love. So ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.